ఎవ్రీవన్, ఆగండి ఆగండి ఆగండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ weekend offer sale మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. Super duper hit models and budget friendly అయితే మంచి కలెక్షన్ తీసుకొచ్చాను. లాస్ట్ టైం మిస్ అయిన కలెక్షన్ తెచ్చాను అనుకోని రిపీటెడ్గా స్టాక్ కూడా ఉంటుంది అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలెక్షన్స్ వీకెండ్ సేల్ ఆఫర్ అయితే మిస్ అవ్వద్దు. సో ప్రైస్ అయితే చెప్పను, మీరు పోస్ట్ చేసుకోవాలి కాబట్టి డిస్క్రిప్షన్లో రాస్తాను, ఓకేనా? సో చలో వీడియోలోకి. Thank you. Hello అండి, ఫస్ట్ కలెక్షన్ చూసేద్దాం. టూ పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. ప్యూర్ రియాన్ కాటన్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది అండ్ విత్ దుపట్టా అనమాట. ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఒకసారి చూసేయండి, కలెక్షన్ అయితే చాలా స్మూత్ అండి, కంఫర్ట్ ఉంటుంది అనమాట వేర్ చేస్తే. అండ్ దుపట్టా కూడా సూపర్ గా ఉంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా three by four sleeves. So dress look చూసేయండి. సో దీని దుపట్టా కూడా చూద్దాం. ఇదిగోండి దుపట్టా, ఇది వచ్చేసి దుపట్టా అనమాట. చాలా బాగుంది దుపట్టా కూడా. సో ఈ మోడల్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ అండి. సో వావ్, గ్రీన్ అండి. ఇంకా వీడియోలోనే కొంచెం లైటిష్ పడుతుంది, మీకు బయటే చాలా బాగా నచ్చుతాయి కలెక్షన్. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి ఫోర్ కూడా. సో వీడియో స్కిప్ చేయకండి, చాలా మంచి కలెక్షన్స్ అండ్ budget friendly అయితే తీసుకొచ్చేసాను, చాలా రీజనబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. సో సైజ్ వచ్చేసి మంచిగా ఇప్పుడు చాలా మంది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు మిస్ అవుతున్నారు కదా, వాళ్ళ కోసం డబుల్ ఎక్స్ఎల్ కూడా తీసుకొచ్చాను అనమాట. X L double X L available. So next model చూసేద్దామండి. ఇది కూడా టూ పీస్ సెట్ వస్తుంది, ప్యూర్ రియాన్ కాటన్ అనమాట. ఫ్యాబ్రిక్ విషయంలో ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. సో డైరెక్ట్ గా విజిట్ చేస్తే డెఫినెట్ గా తీసుకుంటారు అనమాట, అంత బాగుంది కలెక్షన్. సో ఆన్లైన్ లో కూడా అంత మీకు మంచిగా కనిపిస్తుంది, ఒకసారి చూసేయండి. సో ఇదన్నమాట. సో ఫస్ట్ కలర్ ఇది మెహందీ గ్రీన్ కలర్ అండి. సో దీని దుపట్టా, సో దుపట్టాస్ అయితే సూపర్ అండి, చూడండి. సో మీకు యోపాట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఉంటుంది, జెరీ వర్క్ కూడా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. సో దుపట్టా, ప్రతి డ్రెస్ దుపట్టా ఎక్సలెంట్ అండి. సో బ్లాక్ ఇది. సో సో మెరూన్ కలర్ అండి.
సో దీని దుపట్టా. టోటల్ గా four colours X L double X L available. Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. త్రీ పీస్ సెట్ అండి, స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. ఈ వీడియోలో స్ట్రైట్ కట్ అయితే చాలా మోడల్స్ అయితే చూపించానండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఈ మోడల్ అయితే టూ కలర్స్ అవైలబుల్ అండి, ఒకసారి చూడండి. ఈ ఈ కలర్ లో అయితే ఎం టు ఎక్స్ఎల్ వరకే ఉంది. సో దీని ప్యాంట్ అండి. సో ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా అయితే ఇట్లా వస్తుంది అనమాట. సో త్రీ పీస్ సెట్ అండి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. సో దీని ప్యాంట్ ఇది. సో ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి, మోడల్ మారుతుంది, ఒకసారి చూసుకోండి. కొంచెం డిఫరెంట్, సేమ్ ఫ్యాబ్రిక్ అండి, కాటన్ వస్తుంది, మోడల్ ఒకటే మారుతుంది, చెక్ చేసుకోండి. So X L double X L available. So దీనిలోనే ఇంకో కలర్ చూడండి, దీని ప్యాంట్. అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే కొత్త కలర్ కాంబినేషన్స్ అండి, ఒకసారి చూసేయండి. చాలా లైటిష్ పడుతుంది, ఆరెంజ్ కలర్ ఇది. సో చాలా లైట్ పడుతుంది. సో ఇది కూడా చాలా లైట్ పడుతుంది కలర్, గ్రీన్ కలర్. సో చూడండి దీని pant X L double X L available అండి. సో ఎల్లో కలర్, ఎల్లో కూడా మంచి డార్క్ ఉందండి, చాలా లైటిష్ పడుతుంది వీడియోలో చూడండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. త్రీ పీస్ సెట్ అండి, స్ట్రైట్ కట్ అనమాట. వీడియోలో స్ట్రైట్ కట్ చాలా మోడల్స్ అయితే చూపించేస్తున్నాను, వీడియో స్కిప్ చేయొద్దు. త్రీ పీస్ సెట్ అనమాట. అసలు స్ట్రైట్ కట్ ఫ్యాన్స్ అయితే చాలా మంది ఉంటారు కదా, ఎందుకంటే ఇది వేర్ చేస్తే చాలా కంఫర్ట్ ఉంటది. అండ్ మనం కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా స్ట్రైట్ కట్ వేస్తే ఏంటంటే చక్కగా నీట్ గా కనిపిస్తారు అనమాట, యూనిక్ గా ఉంటది. సో నా ఒపీనియన్, నేనైతే అట్లాగే అనుకుంటా అనమాట, నాకు అట్లా ఉంటది. సో ఇదనమాట. సో దీనిలో వచ్చేసి స్మాల్ టు ఎం అండి అవైలబుల్. సో దీని ప్యాంట్ అండి ఇది, ఇది వచ్చేసి ప్యాంట్ త్రీ పీస్ సెట్, ఇది కూడా మీకు ఆఫర్లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ స్ట్రైట్ కట్ లో చాలా మోడల్స్ అయితే చూపించేస్తున్నాను, స్కిప్ చేయకండి. సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్, సైజ్ కూడా చెప్పేస్తున్నాను చూడండి, కొంచెం క్లియర్ గా అవైలబుల్ సైజ్ చెప్తున్నాను. సో ఇది ఇంకొక కలర్. సో దీంట్లో స్మాల్ టు ఎం అండి. సో దీని pant three piece set. Next three piece set అండి. సో దీనిలో వచ్చేసి ఎం టు ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ అండి. దీని ప్యాంట్ అనమాట. సో ఎం టు ఎక్స్ఎల్ ప్రతిదీ సైజ్ చెప్తున్నాను, కొంచెం క్లియర్గా వినండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా త్రీ పీస్ సెట్, దీంట్లో స్మాల్ టు ఎం అండి, small to M.
Sravanthi.
So next three piece set వచ్చేసి ఇది కూడా స్మాల్ టు ఎం అండి. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అన్నమాట. స్మాల్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు available. Small to double X L. అసలు దుప్పట్టా కూడా చూడండి చాలా బాగుంటుంది దీనికి. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో దీంట్లో ఆల్ సైజెస్ అవైలబుల్ ఈ మోడల్లో. సో నెక్స్ట్ వచ్చేసి స్మాల్ టు ఎల్ సైజ్ వరకు అవైలబుల్ అండి. ఒకసారి చూడండి, three piece set. So next collection చూసేద్దామండి. ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో చందేరి అంటే మీ అందరికీ తెలుసు కదా, యో పార్ట్ అయితే మంచి గ్రాండ్ లుక్ ఉంది అనమాట. సో అంతా పూసల వర్క్ వచ్చేసింది అండ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది అండ్ స్టోన్ వర్క్ కూడా ఉందన్నమాట. యో పార్ట్ ఈ విధంగా అయితే ఉంది. హ్యాండ్స్ ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ ఉంటాయి, లోపల ఉంటాయి అనమాట. ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. సో సైజెస్ వచ్చేసి స్మాల్ టు ఎక్సెల్ వరకు అవైలబుల్. సో కింద వచ్చేసి ఈ విధంగా బార్డర్ ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం, వెస్టర్న్ వేర్ అండి. ఈ కలెక్షన్ అయితే ఆల్మోస్ట్ మీ అందరికి తెలుసు, ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అనమాట. ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అసలు ఆగదు ఈ కలెక్షన్, అంత బాగా సేల్ అవుతుంది. సో సింగిల్ కలర్ అవైలబుల్ ఈ సారీ. సో మీకు ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా స్టిచ్ వస్తుంది అనమాట. మీ కంఫర్ట్ బట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. నడుము దగ్గర కూడా అంతే, ఇదంతా షైనీ వస్తుంది, ఇదంతా పోవడం అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటది. సో డబల్ లేయర్ వస్తుందండి, హ్యాండ్స్ నెట్టెడ్తో వస్తుంది, కింద కూడా డబల్ లేయర్ వస్తుంది. Small to X L. So ఇది కూడా సూపర్ ఉంటుందండి కలెక్షన్. సో ఇవి ఏమైనా వెస్ట్రన్ వేర్ గా ఎటైనా టూర్స్ కి అటు వెళ్తే బాగుంటుంది ఇలాంటి కలెక్షన్ వేర్ చేస్తే. Small to X L, pure georgette అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇలాంటి కలెక్షన్స్ అన్ని కూడా డైలీ వేర్ కి చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ చాలా యూనిక్ గా ఉంటాయి కలెక్షన్, డీసెంట్ గా క్లాసీ లుక్ గా. ప్యూర్ రియాన్ కాటన్ అండి, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. వీ నెక్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇలా plastic mirrors, M to X L, three colours available అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. రియాన్ కాటన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి లాస్ట్ టైం త్రీ కలెక్షన్ తెచ్చాం. సో స్టిల్ అయితే ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది, ఒకసారి చూసేయండి. బటర్ఫ్లై హ్యాండ్స్ అనమాట. సో ఇట్లా హ్యాండ్స్ దగ్గర అంతా కూడా మీకు లేస్తో పైపింగ్ ఉంటుంది. Pure rayon cotton. So L M size available. So X L, double X L, triple X L sizes available దీంట్లో. చూడండి, ప్యూర్ రియాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్. వీడియోలో అన్ని సూపర్ కలెక్షన్స్ అండి. చూడండి, సింగిల్ కలర్. సో ఇవి కూడా లాస్ట్ టైం తెచ్చాం కదా, చాలా మంచి రెస్పాండ్ వచ్చింది ఈ కలెక్షన్ కూడా. Two colours available, X L, double X L.
సో ఇది వచ్చేసి ఇంకో కలర్. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ప్యూర్ జార్జెట్ అండి. Pure georgette crushed western and western wear అనమాట. ఒకసారి చూసేయండి. ఫుల్ క్రష్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా క్రష్ వస్తుంది అండ్ ఇలా స్ట్రెచబుల్ ఉంటుంది అండి. ఈ విధంగా స్ట్రెచ్. సింగిల్ కలర్ అవైలబుల్ అండి. సైజెస్ వచ్చేసి స్మాల్ టు ఎల్ వరకే ఉంది. సో ఇది వచ్చేసి ఇది కూడా వెస్ట్రన్ వేర్ కాలర్ నెక్ అనమాట. సో దీనిలో కూడా single colour available, small to X L వరకు ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. వెస్ట్రన్ వేర్, ఇది కూడా ఫుల్ క్రష్ వస్తుంది, ప్యూర్ జార్జెట్. సో రెడ్డిష్ లా పడుతుంది, రెడ్ అయితే అస్సలు కాదు, పింక్ మెజెండా పింక్. స్మాల్ టు XL వరకు అవైలబుల్. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. వెస్ట్రన్ వేర్ అండి. ప్యూర్ రియాన్ కాటన్ అనమాట. వెస్ట్రన్ వేర్ అయితే వస్తుంది, మీకు స్ట్రెచ్ వస్తుంది అనమాట ఈ విధంగా. సో ఈ మోడల్ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, స్మాల్ టు ఎక్సెల్. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ పింక్.